andhra pradesh లో మద్యం కేసు కూటమి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ అడుగులు ముందుకేశారు. సిట్ దర్యాప్తును వేగం పెంచారు. ఏకంగా సిట్ ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన మద్యం విధానంపై విచారణ చేస్తున్నారని ఏకంగా నలభై ఎనిమిది మంది నిందితులుగా నమోదు చేశారు. మూడు వేల ఐదు వందల కోట్లు విలువైన లావాదేవీలు జరిగినట్లు సిట్ పేర్కొంది. సిట్ ఫైల్ చేసిన అదనపు ఛార్జ్ షీట్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన మద్యం విధాన సమావేశాలకు jagan అధ్యక్షత వహించారని ఆరోపించారు. ఆయన ప్రధాన నిందితుడిగా ఎక్కడ కూడా అక్యూజ్డ్గా చేర్చలేదు. అయితే ఇక్కడ తాజాగా హైదరాబాద్లో ఒక ఫామ్ హౌస్లో పదకొండు కోట్లు బాక్సుల రూపంలో డబ్బు దొరకడం, ఈ డబ్బు వైసీపీ IT సలహాదారుడైన రాజ్ కసిరెడ్డి సూచనలతో దాచినట్లు ఎస్ఏ సిట్ తెలపడం, ఆ తర్వాత ఈ కేసు రాజకీయ కుట్రగా jagan వ్యాఖ్యానించడం, తమ పాలనతో డిపాజిట్ పేమెంట్లు ప్రోత్సహించి పారదర్శకత తీసుకొచ్చామని, ఇప్పుడు కూటమి తప్పుడు ఆరోపణలు చేస్తుంది, ఇవన్నీ తప్పుడువే ఆరోపణలే, ఖచ్చితంగా మద్యం కేసు అతి త్వరలో కొట్టివేత జరుగుతుంది, దీంట్లో పెద్దగా కరెక్ట్గా విధా విధి విధానాలు ఏమీ లేవు అని ఇక్కడ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు వాస్తవానికి వాస్తవ విషయానికి వస్తే andhra pradesh లో మద్యం కేసు పేరుతో ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు సమర్పించిన ఛార్జ్ షీట్పై కోర్టు సంచలన ఆదేశాలు జారీ చేయడం ఇప్పుడు నిజంగా ఆసక్తి సంచలనంగా మారింది. ఈ స్కామ్లో మూడు వేల ఐదు వందల కోట్లు దారి మల్లాయి అన్న ఆరోపణపై తగిన సమాచారం ఇవ్వకపోవడంతో కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఛార్జ్ షీట్ అన్నిటిలోనూ మొత్తం ఇరవై ఒక్క అభ్యంతరాలను కోర్టు వ్యక్తం చేస్తూ న్యాయస్థానం వాటిపై విచారణ ఇవ్వాల్సిందిగా అధికారులను కోరింది. వారు ఎలాంటి జవాబులు ఇస్తారో తెలియదు కానీ ఇప్పటి వరకు ప్రజలకు వచ్చిన సందేహాలే న్యాయస్థానం కూడా వ్యక్తం చేసినట్లు స్పష్టమవుతుంది. ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి తప్పు చేయకపోయినా, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఎలాంటి తప్పు చేయకపోయినా కావాలని ఒక తప్పు జరిగినట్టుగా సృష్టించి ఆ తప్పులో ఇరికించి దాంతో పైశాచిక ఆనందం పొందడమే కూటమి లక్ష్యంగా పెట్టుకుందనేది చాలా క్లియర్గా వీళ్ళు సమర్పించిన ఛార్జ్ షీట్లో, అలాగే కోర్టు బయటకు వచ్చి కోర్టులో మొట్టికాయలు పడిన విధానం చూస్తుంటే అర్థమవుతుంది. మూడు వేల ఐదు వందల కోట్లు దారిమల్లయ్య అని ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. ఆ మొత్తం వివరాలు టేబుల్ రూపంలో లెక్కలు సరిపోయే విధంగా సమర్పించాలని కోర్టు బల్లగుద్ది చెప్పిందట. సిట్ అధికారులు నిజంగానే ఆ స్థాయిలో స్కామును కనుక్కొని ఉంటే మూడు వేల ఐదు వందల కోట్లు అవినీతి ఎలా జరిగింది, ఆధారాలు ఏమిటి, డబ్బు ఎలా వక్రమార్గం పట్టింది వంటి వివరాలు ఖచ్చితంగా న్యాయ నిపుణుల ముందు పెట్టాల్సిన అవసరం ఉండేది, కానీ పెట్టలేదు. ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిపై గతంలో స్కిల్ స్కామ్ ఆరోపణలు కూడా వచ్చాయి. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న jagan తాను అధికారంలో ఉన్నప్పుడు తాను అధికారంలో నాలుగు ఏళ్ల తర్వాత chandrababu ను జైలుకు పంపించారు ఇదే స్కిల్ స్కామ్ ఆరోపణలతో.
ఆరోపణలు కాదు, దీనికి తగ్గ ఆధారాలను సమర్పించిన తర్వాత, పక్కా ప్రూఫ్స్ లభించిన తర్వాతే jagan తన అడుగులు వేశారు. నిజంగా కక్షపూరితంగా chandrababuను లోపటేయాలి లేదంటే జైల్లోకి పంపించాలనుకుంటే తొలి ఏడాదే తాను కూడా chandrababu మాదిరిగా ఇదే కార్యక్రమం చేసేవారు కదా. కానీ jagan పూర్తి స్థాయిలో విచారణ జరిపించారు. వాస్తవం ఏంటి, ఎలా డబ్బులు రూట్ అయింది, ఎక్కడి నుంచి ఎక్కడికి మనీ లాండరింగ్ జరిగిందనే వివరాలు పూర్తిగా సేకరించారు. ఆ కేసులో అరెస్ట్ అయిన chandrababu నాయుడు ఆ సందర్భంలో సిఐడి అధికారులు పూర్తి స్థాయి దర్యాప్తు చేసిన తర్వాతే స్కిల్ స్కామ్లో chandrababu పాత్ర ఏమిటి, డబ్బు ఎలా మళ్ళింది, ఆయా షెల్ కంపెనీలు ఎలా వెళ్ళాయి, చివరికి ఆ స్కామ్ డబ్బు టీడీపీ ఖాతాలోకి ఎంత చేరిందన్నది కూడా వివరిస్తూ కేసు పెట్టారు. అంత పకడ్బందీగా కేసు ఉంది కాబట్టి ఆ రోజు chandrababu నాయుడిని ఏకంగా యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచే పరిస్థితి వచ్చింది. ఎలాంటి ఆధారాలు లేకపోతే యాభై మూడు రోజుల పాటు బెయిల్ రాకుండా జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఎంతో పెద్ద లాయర్లను పెట్టుకున్న chandrababuకు బహుశా ఉండే పరిస్థితి లేదు. కానీ ఆనాడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా స్కిల్ స్కామ్ను దర్యాప్తు చేసి మనీ లాండరింగ్ను గుర్తించింది కాబట్టే chandrababu నాయుడును ఆ రోజు అరెస్ట్ చేశారు. ఆ స్థాయిలో ఆయన్ను ఇరికించే కార్యక్రమం చేశారు. ఖచ్చితంగా పకడ్బందీగా chandrababuను పట్టుకోవడంలో సక్సెస్ అయ్యారు ysrcpparty ఆ రోజు. అయితే స్కిల్ స్కామ్ విచారణ పకడ్బందీగా చేశారు అన్న కోపం chandrababuకు తెలుగుదేశం పార్టీకి ఉండడం వల్లే సిఐడిగా చీఫ్ సంజయ్ గారిని ఇప్పుడు ఏదో అక్రమ కేసులో ఇరికించి అరెస్ట్ చేశారని క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఆయన మార్గదర్శ కేసును కూడా హ్యాండిల్ చేశారు. ఆ కోపంతో ఈనాడు మీడియా ఆయనపై కుట్రపూరిత కథనాలు అడ్డగోలుగా ఇస్తూ పోతుంది. మద్యం కేసుకు సంబంధించి ఈ ఏడాది కాలంలో ఎల్లో మీడియా కూడా ఎన్నో కథనాలు ఇలాగే రాస్తూ వస్తుంది. ఒక వైపున ఆధారాలు బలంగా లేకపోయినప్పటికీ బలమైన ఆధారాలు ఉన్నాయి, jagan జైలుకి వెళ్తున్నాడు అంటూ ఒక రకరకాలుగా కథనాలు అల్లుతున్నారు. ఒకరోజు రాసిన దాంతో నిమిత్తం లేకుండా మరుసటి రోజు పరస్పర విరుద్ధంగా ఉండే కొత్త కొత్త ఊహాగానాలను తెర ముందుకు తేవడమే ఎల్లో మీడియా పనిగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో మద్యం స్కామ్ను ప్రభుత్వమే సృష్టించి ఎల్లో మీడియా ద్వారా నిత్యం తప్పుడు స్టోరీలు రాయిస్తూ వైసీపీ నేతలు మరికొందరి అధికారులను పోలీసుల చేత అరెస్ట్ చేస్తున్నారన్నది ysrcpparty ఆరోపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సైతం దీన్ని ఖండించారు చాలా సందర్భాల్లో. వాస్తవం ఏందయ్యా అంటే నిజంగా తప్పు చేస్తే ఆధారాలు బలంగా ఉండాలి కదా. ఏ ఒక్క దగ్గర కూడా ఆధారాలు బలంగా లేవు. ఆ బలంగా లేవు అనే దానికి ప్రూఫ్ ఏందయ్యా అంటే సిట్ కోర్టుకు సమర్పించిన ఛార్జ్ షీట్లో ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రాపర్గా లేదనేది క్లియర్గా కోర్టు మొట్టికాయలేస్తూ చెప్పిన వివరాలు. కోర్టు వారం సైతం ఈ అంశాలపై ప్రశ్నల వర్షం కురిపించింది. పోలీసులు ఏం కోరుకుంటున్నారనేది కూడా ఛార్జ్ షీట్లో స్పష్టంగా రాయాలని కోర్టు సూచించిందంటే పరిస్థితి ఎక్కడి దాకా వెళ్తుందో అర్థం చేసుకోవచ్చు. ఎల్లో మీడియా ఒకసారి ఒక రకంగా చేసిన ప్రచారం, సిట్ అధికారులు లీకులు, ఛార్జ్ షీట్లో ఉన్న అంశాలను విశ్లేషించడం, వీటికి ఆసక్తికరంగా వాళ్ళు మారుస్తూ అడ్వర్టైజ్ చేస్తున్నారు. సిట్ అధికారులు జూలై నెలాఖరులో హైదరాబాద్ శివారులో ఒక ఫామ్ హౌస్లో పన్నెండు పెట్టెలలో సుమారు పదకొండు కోట్ల రూపాయలు డబ్బు, అవి మద్యం నోట్ల కట్టలని నిందితుడైన రాజకసిరెడ్డి ఆయనకు సంబంధించిన డెబ్బై పదకొండు కోట్లు అని ఏకంగా ఈనాడు ఆంధ్రజ్యోతి రెచ్చిపోయి రాసుకొచ్చారు. మద్యం స్కామ్లో ఇది కీలక పరిణామం అంటూ కూడా ఏకంగా దబాయించారు. బాక్సులు బద్దలంటూ ఆంధ్రజ్యోతి కథనాలు అల్లింది. ఆ తర్వాత ఆ పదకొండు కోట్లతో తనకు సంబంధం లేదని రాజకసిరెడ్డి ఏసీబీ కోర్టుకు తెలపడమే కాకుండా ఆ నోట్ల నెంబర్లను కూడా రికార్డు చేయాలని, ఆ నోట్లపై తన వేలిముద్రలు ఉన్నాయో లేదో పరిశీలించాలని కోరేసరికి ఇక అంతే సంగతి. అటు సిట్టు ఇటు ఎల్లో మీడియా గప్చుప్ అయిపోయింది. ఈ అంశంపై కోర్టు అడిగిన ప్రశ్నలకు ఇప్పటిదాకా సమాధానం చెప్పలేక అధికారులు చేతులు ఎత్తేస్తూ నీళ్లు నమిలుతూ వార్తలు వస్తున్నాయి. అంతకుముందు ఒకరోజు మద్యం స్కామ్కు సంబంధించి మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల జీబీల డేటాను నాశనం చేసిన వైకాపా ముఠా అంటూ ఈనాడు మీడియా ఏదేదో పరిశోధన చేసినట్లు కనిపెట్టినట్లు వాళ్ళు రాసుకొచ్చిన కథనాలు అలాంటిదేమీ జరగలేదని బెవరేజెస్ కార్పొరేషన్ సమాధానం చెప్పడంతో ఈనాడు మీడియా పరువు పోయింది. అయినా ఏమాత్రం సిగ్గుపడకుండా అలాంటి పిచ్చి కథనాలు రాస్తూనే ఉన్నారు. మరో నిందితుడు వెంకటేష్ నాయుడు సెల్ ఫోన్లో ఒక వీడియో కనిపించిందని, దాని ప్రకారం ఐదు కోట్ల మొత్తం ఓటర్లకు పంచడానికి ఉన్న డబ్బు కట్టల వద్ద అతను ఫోటో దిగాడు అంటూ మరో కథనాన్ని ఇచ్చారు. అందులో అప్పటికే రద్దయి ఉన్న రెండు వేల రూపాయల నోట్ల కట్టలు అవి అని తేలడంతో ముక్కున వేలేసుకున్నారు. ఇంత దారుణంగా ఒక జరగని తప్పును జరిగినట్టుగా సృష్టించి, లేని అభయండా లేని తప్పులను సృష్టించి లేనివి కల్పిస్తూ ఏదో జరిగిపోయింది, ఏదో జరుగుతుందన్న భ్రమలోకి నెట్టేయడమే ఇక్కడ ఎల్లో మీడియా ఎజెండాగా కనబడుతుంది. అయితే తాజాగా ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టు అనేక రిలీఫ్లు ఇచ్చింది. ఎల్లో మీడియాకు అలాగే అధికార బృందాలకు ఒక గట్టి హెచ్చరికలు జారీ చేసింది. తప్పుడు సమాచారాలను ఇవ్వొద్దని, ఇలాంటివి సహించబోమని చెప్పింది. అయితే వైసీపీ నాయకులు చెప్తున్న మాట ఏంటంటే, అసలు లిక్కర్ స్కామ్ అనేది ఒక దొంగ దొంగలు పెట్టిన ఒక తప్పుడు కేసు లాంటిదన్నారు. ఇవి నిరూపించలేరు, అందులో అసలు వాస్తవమే జరగనప్పుడు ఏం నిరూపిస్తారు, కాబట్టి ఈ కేసు కొట్టివేస్తారు. అటు తిరిగి ఇటు తిరిగి ఏదో రోజు మద్యం కేసు కొట్టివేత అనేది క్లియర్ కట్గా అనేది క్లియర్గా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా సిట్కు సంబంధించి విచారణలో అనేక లోపాలు స్పష్టంగా కనబడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కేసుకు సంబంధం ఏమిటి, అసలు వేల కోట్లు డబ్బు ఎలా మళ్ళాయి, ఛార్జీషీట్లో ఎక్కడెక్కడ ఏ డబ్బు ఎక్కడెక్కడ ఎవరెవరు పంచుకున్నారు, అసలు ఈ డబ్బును ఎటు తిరిగి ఎటు తిప్పారు, ఏ వివరాలు ఎక్కడ ఏమి కనిపించడం లేదు. కానీ jagan మాత్రం దీంట్లో ఉన్నారు అన్నదే తెలుగుదేశం పార్టీ చెబుతున్న, మీడియా చెబుతున్న మాట. ఇట్లా ప్రతిసారి చెప్పిందే చెబుతూ పోతుండడం, ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ లాల్ వంటి వాళ్ళు ఫోటోలు వేసి పైశాచిక ఆనందం పొందడం తప్ప వాస్తవం నిరూపించే దమ్ము ఎవరికీ లేకుండా పోయింది. ఇక కొద్ది రోజుల క్రితం మాజీ ఉప ముఖ్యమంత్రి, అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి సిట్ విచారించింది. ఆయన ఏమి చెప్పారో, ఆయన ఏం అడిగారో, ఆయన ఏం చెప్పారో ఎల్లో మీడియా మాత్రం అంతా పై వాళ్ళకే తెలుసు అన్నట్లుగా భారీ కథనాలను అల్లింది. ఆ తర్వాత రోజు నారాయణ స్వామి వాటిని ఖండించి కక్ష సాధింపులకే లిక్కర్ స్కామ్ను సృష్టించారని, ఈ కేసు తొందరలోనే కొట్టివేత జరుగుతుంది చూడండి అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా కోర్టు ప్రస్తావిస్తున్న అభ్యంతరాలపై ఎల్లో మీడియా కాదు, ఇప్పుడు అధికారులు సిట్ ఛార్జ్ షీట్ వేసిన అధికారులు కూడా ఏం సమాధానం చెప్పలేక తలలు పట్టుకుంటున్నారు. అంటే సిట్టు వేసిన ఛార్జ్ షీట్లకు సంబంధించి పలు అభ్యంతరాలను కోర్టు వారు లేవనెత్తినైతే ఎల్లో మీడియా రాసిన కల్పిత కథనాలపై ఎవరు అభ్యంతరం చెప్పాలి? తాము ఇచ్చే స్టోరీలకు రెండో వర్షన్ లేకుండా ఇష్టారీతిన రాస్తూ ఎల్లో మీడియా జర్నలిజాన్ని నీచమైన స్థాయికి తీసుకెళ్లడం దురదృష్టకరం. ఏదేమైనా మంచి అనేది ఖచ్చితంగా ఆలస్యంగా గెలుస్తుంది. ఈరోజు ysrcpparty Jaganmohan Reddy గారు ఈ మద్యం కేసుకు సంబంధమే లేదని, మద్యం కేసు కోర్టు కొట్టివేసే రోజు కూడా తొందరలోనే ఉందంటున్నారు. చూడాలి మరి.